మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 5వ వచనంలో ఏమున్నదంటే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని అక్కడ రాయబడి ఉన్నది. హల్లెలూయా! దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, సాత్వికులు అనగా ఓపిక, దీర్ఘశాంతము ప్రతి విషయంలో, మరి క్షమించే గుణము, ఇలాంటియే సాత్వికత్వం అంటే. ఆ దినాల్లో సంఖ్యాకాండంలో 12వ అధ్యాయంలో మొదటి నుంచి చదివినట్లయితే మోషేను మెచ్చుకున్నాడు దేవుడు. మోషే అందరికంటే, మరి ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికంటే సాత్వికుడు మోషే, నా భక్తుడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని దేవుడే మెచ్చుకున్నాడు ఆయనను. హల్లెలూయా! ఓపిక, శాంతము, ఎంతమంది హింసించినా, ఎంతమంది బాధ పెట్టినా ఆయన ఎంత మాత్రం బాధపడలేదు. అలాంటిగా ఉన్నాడు కాబట్టి దేవుడు డైరెక్ట్ ఆయనతో ప్రతిరోజు మాట్లాడేవాడు. మరి అలాంటిగా 6 లక్షల మందిని ఆయన నడిపించాడు. హల్లెలూయా! అలాంటి గొప్పగా ఆయనను వాడుకున్నాడు. అలాంటిగానే యోసేపును వాడుకున్నాడు. అన్నలు హింసించిన, మరి పోతీఫరు భార్య హింసించిన, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా ఆయన ఓపికతో శాంతంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే భూలోకంనే స్వతంత్రించుకుంటారట ఓపిక ఉంటే. మరి మన లోపల ఎంతవరకు ఓపిక ఉన్నది క్రైస్తవుల లోపల? లోకంలో అన్యులలాగా ఎగిరితపడేవారు ఎంతమంది లేరు? మాటకు మాట, దెబ్బకు దెబ్బ, తిట్టుకు తిట్టు, కొట్టుకు కొట్టు అన్నట్టుగా చాలామంది అలాంటి వారే ఉన్నారు. ఓపిక ఎక్కడున్నది? శాంతం ఎక్కడున్నది? సాత్వికం ఎక్కడున్నది? అలాంటిగా మనం మరి అన్యుల్లాగా ఉండకూడదు. ఓపిక కలిగి ఉండాలా. యేసు ప్రభులాగా కొట్టిన వారిని క్షమించాలా, తిట్టిన వారిని క్షమించాలా, వారి కొరకు ప్రార్థన చేయాలా. దేవుడే చూసుకుంటాడు. పగ తీర్చుకుంటా మన పని కాదు, అది దేవుని పని అని దేవుడు అంటున్నాడు. పగ తీర్చుకుంటా నీ పని కాదు, అది నా పని అంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, అంటే అలాంటిగా సాత్వికంగా మనం ఉన్నట్టయితే దేవుడు మనల్ని గొప్పగా వెన్నుకుంటాడు. ఓపికతో ఉన్నట్టయితే ప్రతి విషయంలో ఆయనకు లోబడి ప్రతి విషయంలో ప్రార్థన చేసుకుంటూ ఆయనకు అప్పచెప్పి ముందుకు నడిచినట్టయితే మనల్ని గొప్పగా వెన్నుకుంటాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.